చిన్ని సీరియల్ క్లైమాక్స్కి వచ్చేసింది. ఇక ఈ ఒక్క వీకే చిన్ని సీరియల్ అయితే రావడం జరుగుతుంది. బాలరాజు బెయిల్ మీద బయటకు వచ్చిన విషయం తెలిసిందే కదా. అయితే చిన్ని వాళ్ళిద్దరి గురించి ఆలోచిస్తూ చిన్నప్పటి నుంచి తన తల్లి ఎలాంటి కష్టాలు పడిందో జైల్లో కానీ బయట కానీ అవమానాలు బాధలు ఇవన్నీ గుర్తు చేసుకుంటూ అలాంటి బాధ ఇక మీదట మా అమ్మకు ఉండకూడదు అని పెళ్లి చేయాలనుకుంటుంది కావేరికి బాలరాజుకి. అయితే వాళ్ళు ఒప్పుకుంటారా అమ్మ అని భారతి అంటే అడిగితే నేను ఒప్పిస్తాను, గుడికి తీసుకొని వెళ్దామని అయితే చెప్పి ఇద్దరిని ఒప్పించి పెళ్లి బట్టల్లో ఆ గుడిలో అయితే వాళ్ళిద్దరు పెళ్లి చేయాలని చూస్తూ ఉంటారు. అయితే కావేరికి ఒక అనుమానం అంట, ఎందుకంటే ఎప్పుడు సడన్గా మారిపోతాడో తెలియదు, ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది కదా బాలరాజు విషయంలో, అందుకని ఇక మీదటి నుంచి నువ్వు ఇలాగే ఉంటావా బాల, ఎప్పటికీ మారిపోవు కదా అనేది అంటూ ఉంటే ఇక బాలరాజు కావేరి చేతిని తన చేతిలోకి తీసుకొని ఒట్టేసి మరీ చెప్తాడు, నేను ఎప్పటికీ మారను, మీ ఇద్దరితోనే ఉంటాను, నాకు మీ ఇద్దరే ప్రాణము అన్నట్టు నా ప్రాణం పోయేంత వరకు నేను మీతోనే ఉంటానని అయితే చెప్పి మాటిస్తాడనమాట. ఆ మాటతో కావేరి హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఇప్పుడు నమ్ముతుంది. ఇంకా దైవ సన్నిధిలో చెప్పేసరికి కావేరి ఇంకా పూర్తిగా నమ్ముతుందనమాట. అయితే ఇంత సంతోషంగా ఉన్న ఈ బాలరాజు కావేరీలో ఈ దేవ వాళ్ళిద్దరూ అంత సంతోషంగా ఎందుకు ఉండాలి అంటూ ఒక రౌడీని పంపించి బాలరాజుని చంపేయమంటాడు. చంపేయమని చెప్పంటే ఇక ఆ రౌడీ అక్కడికి వెళ్తాడనమాట. వీళ్ళిద్దరు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. వెనకాల నుంచి బాలరాజుని కత్తితో పొడిచేయబోతూ ఉంటే కావేరి అది చూసి పెద్దగా అరిచేస్తుంది బాలా అని. ఒక్కసారిగా కావేరి అరవడంతో ఇంకా బాలరాజు అలర్ట్ అయ్యి ఆ కత్తిని పట్టేసుకుంటాడు. కత్తిని పట్టుకోవడంలో ఆ కొంచెం గీరుకుపోతుంది, ఆ బ్లడ్ కావేరి నుదుటి మీద పడుతుంది. సూపర్ సీన్ అనమాట. ఒక్కసారిగా చూస్తే కావేరి నుదుటిన బాలరాజు రక్తంతో బొట్టు పెట్టాడు అన్నట్టుగా సీన్ ఉంటుంది. మొత్తం మీద అయితే కావేరి బాలరాజులకు చిన్ని దగ్గరుండి పెళ్లి చేసి అమ్మా నాన్నల పెళ్లిని కల్లారా చూసి కథకు ఒక మంచి ట్విస్ట్ని అయితే ఇచ్చిందనమాట.